ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం సాలగ్రామం యొక్క విశిష్టత మరియు సాలగ్రామం ఎన్ని రకాలో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సాలగ్రామం అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం. దీన్ని అభిషేకించిన జలాన్ని తీర్థంగా సేవించిన, అపవిత్ర పవిత్రోవా అని చల్లుకున్న సకల పాపాలు నశిస్తాయని పండితులు చెప్తున్నారు. శ్రీ మహావిష్ణువు సాలగ్రామం అనే రాయి రూపాన్ని ధరించడం వెనుక ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది బృంద కథ. కాలనేమికి జన్మించినటువంటి బృంద జలంధరుడు అనే రాక్షసుడిని వివాహం చేసుకుంటుంది. ఆమె మహాపతివ్రత. జలంధరుడు మాత్రం అందరినీ పీడిస్తూ ఉంటాడు. ఒకానొక సమయంలో ఏకంగా పరమేశ్వరుడు రూపం ధరించి పార్వతీదేవిని మోహించబోతాడు. నిజం తెలుసుకున్న పార్వతీదేవి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి తనను కాపాడమని కోరుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో బృంద పాతివ్రత్యాన్ని భంగం చేయకపోతే ఆ పుణ్యఫలంతో జలంధరుడు ఇలా ఉన్నాడని ఇక ఆమె పాతివ్రత్యం భంగపరచాల్సిందే అని అంటుంది పార్వతీదేవి. సకల లోకాల క్షేమం కోరినటువంటి శ్రీ మహావిష్ణువు స్వయంగా జలంధరుడు రూపం ధరించి బృందని మోసగించి ఆ తర్వాత నిజరూపం ప్రకటిస్తాడు. తన దగ్గరికి వచ్చింది భర్త కాదని తెలుసుకుని ఆగ్రహం చెందిన బృంద విష్ణువుని శిలగా మారిపోమని శపిస్తుంది. అలా శ్రీ మహావిష్ణువులు సాలగ్రామ రూపాన్ని ధరించాడని చెప్పి పురాణ కథనం. సాలగ్రామ శిలలు గండకీ నదుల్లో లభిస్తాయి. ఇవి ఎంత చిన్నవిగా ఉంటే అంత మంచిది అంటారు. విష్ణు భక్తులకు సాలగ్రామ ఆరాధనను మోక్షానికి మార్గంగా భావిస్తారు. శివ ఆరాధనను బిల్వపత్రానికి ఎంత ప్రాధాన్యత ఉందో విష్ణు పూజలో సాలగ్రామాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. సాలగ్రామ రూపంలో కొలువైన నారాయణుడికి తులసి దళాన్ని సమర్పించడం ద్వారా ప్రసన్నం చేసుకోవచ్చు. సాలగ్రామ పూజల వలన సకల రోగాలు నశించి ఆయురారోగ్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అశాంతి, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు నిత్యం సాలగ్రామ శిలను పూజిస్తే మంచి ఫలితం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి కార్తీక మాసంలో సాలగ్రామాన్ని దానంగా ఇస్తారు. వాటిపై ఉండే చక్రాలను బట్టి వివిధ పేర్లతో పిలుస్తారు. ఒక చక్రం ఉంటే సుదర్శనం, రెండు చక్రాలు ఉంటే లక్ష్మీనారాయణ, మూడు చక్రాలు ఉంటే అచ్యుతుడు, నాలుగు చక్రాలు ఉంటే జనార్దనుడు, ఐదు చక్రాలు ఉంటే వాసుదేవుడు, ఆరు చక్రాలు ఉంటే ప్రద్యుమ్నుడు, ఏడు చక్రాలు ఉంటే సంకర్షణుడు, ఎనిమిది చక్రాలు ఉంటే పురుషోత్తముడు, తొమ్మిది చక్రాలుంటే నవవ్యూహం అని, పది చక్రాలుంటే దశావతారం అని, పదకొండు చక్రాలుంటే అనిరుద్ధుడు అని, పన్నెండు చక్రాలుంటే ద్వాదశాత్ముడు అని, అంతకన్నా ఎక్కువ చక్రాలుంటే అనంతమూర్తి అని పిలుస్తారు. సాలగ్రామాన్ని ఆవు పాలతో గాని పంచామృతంతో గాని శుద్ధి చేయాలి. రుద్రాక్ష ధారణ చేసేటప్పుడు ఏ నియమాలు పాటిస్తారో అవే నియమాలు పాటించి సాలగ్రామాన్ని పూజించాలి. ఇంట్లో పూజించే సాలగ్రామానికి నిత్యం నైవేద్యం పెట్టాలి. కేవలం కుటుంబ సభ్యులు మినహా మిగిలిన వాళ్ళకి సాలగ్రామం చూపించకూడదు. సాలగ్రామాన్ని స్త్రీలు తాకరాదు. సాలగ్రామం ఉన్న ప్రదేశంలో స్నానం చేసిన, దాన్ని దానం చేసిన కాశీ క్షేత్రంలో చేసిన దానానికి సమానమైన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో సమస్త విధి విధానాలతో సాలగ్రామాన్ని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేస్తే, దానం చేస్తే కోటి యజ్ఞాలు చేసినంత, కోటి గోవులను దానం చేసినంత ఫలితం లభిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా సాలగ్రామం యొక్క విశిష్టత. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.